Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి సారథ్యంలో అమలవుతున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు జనామోదం లభించిందని నల్గొండ జిల్లా congress కమిటీ అధ్యక్షులు పున్నా కైలాస్ నేత అన్నారు. శుక్రవారం నల్గొండ జిల్లాలో వెల్లడైన మున్సిపల్ కార్పొరేషన్ ఫలితాలపై ఆయన నివాసంలో విలేకరులతో సమావేశం నిర్వహించారు.
telangana రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి సారథ్యంలో అమలు అవుతున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు జనామోదం లభించిందని నల్గొండ జిల్లా congress కమిటీ అధ్యక్షులు పున్నం కైలాస్ నేత అన్నారు. శుక్రవారం నాడు నల్గొండ జిల్లాలో వెల్లడైన మున్సిపల్ కార్పొరేషన్ ఫలితాలపై ఆయన నివాసంలో విలేకరులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 2 సంవత్సరాలుగా CM రేవంత్ రెడ్డి పనితీరుకు, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకుపోతున్న వారి నాయకత్వానికి ప్రజామోదం లభించిందన్నారు. రాష్ట్రాన్ని 10 సంవత్సరాలుగా పాలించిన కేసీఆర్ కుటుంబ దోపిడీ, bjp కేంద్ర నాయకత్వం telangana పై వివక్షతను తగిన బుద్ధి చెప్పారన్నారు. ప్రజాపాలనలో అమలు అవుతున్న సన్నబియ్యం, కొత్త రేషన్ కార్డులు, 72,000 ప్రభుత్వ ఉద్యోగాలు, మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం, ఇందిరమ్మ ఇండ్లు, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, మహిళలకు 21,000 కోట్ల వడ్డీ లేని రుణాలు, పట్టణాల అభివృద్ధి కోసం 17,500 కోట్లు లాంటి 6 గ్యారంటీలు ప్రతిఫలం నేటి మున్సిపల్ కార్పొరేషన్లో congress అభ్యర్థుల విజయానికి దోహదపడ్డాయని అన్నారు. రేవంత్ రెడ్డి నాయకత్వంలో 2029లో జరిగే సాధారణ ఎన్నికలలో congress మరోసారి విజయం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. తిరిగి ముఖ్యమంత్రిగా రెండోసారి రేవంత్ రెడ్డి అవుతారని ఆశాభావం వ్యక్తం చేశారు. బీసీలకు 42% రిజర్వేషన్ బిల్లు అడ్డుకున్న bjp బీఆర్ఎస్కు తగిన గుణపాఠం చెప్పారన్నారు. ఈ ఎన్నికలలో బీఆర్ఎస్ bjp తెర వెనుక సహకరించుకొని congress ఓడించాలని కుట్ర చేశాయని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు జిల్లెపల్లి పరమేష్, ఎండి ముంతాజ్ అలీ, రాంబాబు నాయుడు, చింతమల్ల వెంకటయ్య, రేవిధర్ రెడ్డి, పగిళ్ల రాజు, గౌతమ్ తదితరులు పాల్గొన్నారు.
ఇస్తున్నా. సంక్షేమానికి పెద్దపీట వేసినటువంటి congress పార్టీని ఈనాడు ప్రజలు ఎదుర్కోదలుచుకోలే. అభివృద్ధి పేరుతోటి మరి ఇవాళ telangana లో సుమారు 17,500 కోట్ల పట్టణాలలో జరుగుతున్న అభివృద్ధిని చూసి ప్రజలు ఆశీర్వదించారు. కానీ 10 సంవత్సరాల కాలంలో ఎక్కడ చూసినా అవినీతి, భూముల ఆక్రమణ, దోపిడీ, దొంగతనాలు, కబ్జాకోరులు, గూండాలు ఆనాడు బీఆర్ఎస్ కాలంలో మరి రాజ్యం వెళ్ళింది. కానీ అందుకు భిన్నంగా telangana రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎక్కడికక్కడ కబ్జాల యొక్క నిర్మూలన కొరకు మరి పట్టణాలని పూర్తి స్థాయిలో మరి ప్రపంచ స్థాయి నగరాలుగా తీర్చిదిద్దాలన్న ఒక సంకల్పాన్ని ఈనాడు ముందుకు తీసుకుపోతున్నటువంటి ఈ తరుణంలో ప్రజలు ఆశీర్వదించారు.
బీఆర్ఎస్ అదేవిధంగా bjp రెండు పార్టీలు మరి నల్గొండ జిల్లాలో మేము ప్రత్యక్షంగా చూశాం. telangana సహకరించుకున్నారు, ఒకరి ఓట్లు ఒకరు బదిలీ చేసుకునేటువంటి ప్రయత్నం జరిగింది. మేము ముందు నుంచి చెప్తున్నాం, భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ వేరు కాదు. ఈ రాష్ట్రంలో రెండు పార్టీలు కలిసే పనిచేస్తున్నాయి. ఇంకా గత 10 సంవత్సరాలుగా పనిచేశారు. ఇవాళ telangana లో రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని బదనాం చేయాలంటే మేము ఓడిస్తామని చెప్పి రెండు పార్టీలు అక్రమం పొత్తు పెట్టుకుని సక్రమంగా బయటకు వచ్చి పొత్తు పెట్టుకుంటే ఎవరికి అభ్యంతరం లేదు. కానీ ఎన్నికల్లో వేరువేరుగా పోటీ చేసి ఇవాళ నల్గొండ జిల్లాలో మీరు చేసిన కుట్రలు బహిర్గతమైన అయినప్పటికీ కూడా ప్రజలు స్పష్టమైనటువంటి మెజార్టీ congress పార్టీకి ఇచ్చిందంటే అది congress పార్టీ పట్ల, ముఖ్యమంత్రి గారి పట్ల ఉన్నటువంటి ఒక చిత్తశుద్ధి. ఇవాళ అంతేకాదు, నగరాల్లో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీలకు కానీ మైనార్టీలకు కానీ ఓవర్సీస్ స్కాలర్షిప్ల పేరుతోటి వారు చేసినటువంటి అభివృద్ధిని చూసి ఇవాళ మైనార్టీ సోదరులు పెద్ద ఎత్తున మద్దతు ఇచ్చారు. సమాజంలో ఉన్నటువంటి 90% మంది ప్రజలకు సన్నబియ్యం అందుతా ఉన్నాయి. 72,000 ఉద్యోగాలు ఈ telangana రాష్ట్రంలో నిరుద్యోగులకు ఇచ్చినారు. ఓఆర్ఆర్ పేరుతోటి మరి టెండర్లు పూర్తయింది. ఇవాళ 5 లక్షల ఇల్లు ఇందిరమ్మ ఇల్లు పూర్తి కావస్తా ఉన్నాయి. ఏ రకంగా చూసుకున్నా ఈ దేశంలో సామాజిక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు telangana రాష్ట్రం ముందంజలో ఉంది. ఈ దేశ చరిత్రలో 21,000 కోట్లతోటి 25 లక్షల కుటుంబాలకు రైతు రుణమాఫీ జరిగిందంటే అది రేవంత్ రెడ్డి గారి యొక్క పరిపాలనలో జరిగినటువంటి అభివృద్ధి తప్ప మరొకరిది కాదు. గత 2 సంవత్సరాల 2 నెలల్లో రైతుల కోసం 1,10,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ దేశానికి ఆదర్శంగా నిలిచిన, రైతు నాయకులుగా నిలిచిన, రైతు బాంధవుడిగా నిలిచిన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పూర్తిగా ప్రజల పక్షంగా, రైతుల పక్షంగా నిలబడ్డారు. అందుకోసమే ప్రజలకు అప్పీల్ చేస్తా ఉన్నా, మీరు వారి కుట్ర నుంచి బయటకు వచ్చి మాకు ఓటేసినందుకు మీకు శిరస్సు వంచి పాదాభివందనం చేస్తా ఉన్నాం congress పార్టీ జిల్లా పక్షాన. రాబోయే రోజుల్లో మరో స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా congress ఆశీర్వదించండి. 2029లో జరిగేటువంటి ఎన్నికల్లో telangana ముఖ్యమంత్రి గారిని ఆశీర్వదించి రెండోసారి ముఖ్యమంత్రి చేసుకుంటే telangana అభివృద్ధి పరుగులు పెడుతుంది, telangana సంక్షేమం ముందుకు పోతుంది. ఆకలి లేని, పేదరికం లేని, నిరుద్యోగం లేని, దారిద్ర్యం లేని, ఇల్లు లేని కుటుంబాలకు పెద్ద ఎత్తున telangana లో రాష్ట్ర ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో అభివృద్ధి జరుగుతుంది. కేసీఆర్ కుటుంబం బాలింతలు తీసుకుపోయారు, వాళ్ళ దోపిడీ చూశారు. భారతీయ జనతా పార్టీ telangana కు పట్ల వైఖరి ఏ రకంగా ఉందో Telangana పట్ల ఏ రకంగా వివక్షత ఉందో, అభివృద్ధికి నిధులు ఇవ్వకుండా కిషన్ రెడ్డి గారు బీఆర్ఎస్ కు సహకరిస్తూ అనేక కేసులలో నిందితులైనటువంటి కేటీఆర్ ని అదేవిధంగా కేసీఆర్ ని రక్షిస్తా ఉన్నారు. కానీ telangana కు సంబంధించినటువంటి ప్రయోజనాలు, అభివృద్ధికి సంబంధించి, ఇళ్లకు సంబంధించి, అదేవిధంగా రైళ్లకు సంబంధించి ప్రాజెక్టుని ఏ రోజు కూడా వారు తీసుకొచ్చినటువంటి సందర్భం లేదు. అందుకోసమే కన్ను కాల్చి ఈనాడు భారతీయ జనతా పార్టీకి టీఆర్ఎస్ ని బొందబెట్టినారు. పూర్తి విశ్వాసంతో, నమ్మకంతో నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. 2029లో ఈ జిల్లాలో మరి పెరిగితే ఒక 3 సీట్లు పెరుగుతాయి, లేకపోతే ఉన్న సీట్లలో బైక్ మళ్ళీ congress గెలుపు ఖాయం. telangana లో 2029లో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో congress పార్టీ మరలా వస్తుంది. వారి నాయకత్వంలోనే మళ్ళీ ఈ telangana లో పరిపాలన ఉంటుంది. మరోసారి ముఖ్యమంత్రి అవుతాడు. రాబోయే రోజుల్లో ఈ సమాజంలో ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీల యొక్క బాధలు, కష్టాలు, కన్నీళ్లు తీర్చడానికి ఈ దేశానికి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఈ విజయాన్ని సాధించినటువంటి ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో congress పార్టీ యొక్క పథకాలను కానీ సమాజంలో ఉన్న పేదలకు మీరు మరింత సేవ చేయాలని కూడా ఈ సందర్భంగా రెండు చేతులు జోడించి మరొకసారి గెలిచిన అభ్యర్థులందరూ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు.